ముందుగా సభికులందరికీ అభివందనాలు. ఏం మాట్లాడాలో తెలియలేదు, అందరూ ఆల్రెడీ నేను చెప్పదలుచుకున్నవన్నీ కూడా చెప్పేశారు. కానీ ఇందాక మీరు అన్నట్లుగా ఆయన్ని కమ్యూనిస్టు గాంధీ, మార్క్సిస్టు భీష్ముడు అలా అన్నారు. అది నిజం కావచ్చు. అలాంటి ఆయన జీవితాన్ని ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఆ సిద్ధాంతాన్ని అందరికీ చెప్తూ, ఆ సిద్ధాంతం కోసం, ఆ సిద్ధాంతాన్ని పాటించడం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన ఒక మహా మనిషి, ఒక గొప్ప లీడరు పుచ్చలపల్లి సుందరయ్య గారు. అంటే ఇప్పుడు ఈ సమకాలీన రాజకీయాలు చూస్తూ ఉంటే ఇలాంటి నాయకులు ఫ్యూచర్లో, భవిష్యత్తులో పుడతారా అనేది ఒక సంశయం. నేను ఇందాక చంద్ర గారు చెప్పినట్లుగా ఆ రోజుల్లో నాయకులు మా ఊరికి ఒక స్కూల్ కావాలో లేకపోతే మా ఊరికి ఒక రోడ్డు కావాలో అని చెప్పి భీష్మించుకుని కూర్చునేవాళ్ళు. అది అయిందాక ఆ లోకల్ ఎమ్మెల్యేల మీద చాలా ఒత్తిడి తెచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి మనకి కనపడలేదు. ఎట్లాగంటే ఆ రోజుల్లో కవులు ఏది రాసినా దేశం గురించే రాసేవాళ్ళు. ఎలాగంటే నిన్న మన కరుణశ్రీ జంధ్యాల బాబు శాస్త్రి గారు వర్ధంతి సందర్భంగా నేను ఒక చిన్న పద్యం చెప్పాను. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థ పరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల అని చెప్పి. అంటే అసలు దేశ సేవ కవి రాస్తే ఆ రోజుల్లో దేశం గురించే మాట్లాడేవాడు. అట్లాగే మన ఇంకొక కవి, ఎన్ని కులములున్నా మనకెన్ని మతములున్నా, ఎన్ని కులములున్నా మనకెన్ని మతములున్నా, భారతీయులకే జాతి భరతావనికొకే నీతి, భారతీయులకే జాతి భరతావనికొకే నీతి, తనయులమెందరమున్నా మనకొకటే తల్లిరా, భాషలెన్ని ఉన్నా మన భావమొకే ఒకటిరా అని ఈ విధంగా ఆ జాతీయతని ఎంత రమ్యంగా చెప్పేవాళ్ళంటే ఆ రోజుల్లో. ఒకే న్యాయం, ఒకే ధ్యేయం, ఒకే రక్ష, ఒకే దీక్ష, ఒకే సమత, ఒకే మమత, ఒకే బాట, ఒకే మాట, జయ జయ భారత జనని జయ జయ అని పాడరా, ఈ భారత ప్రజాకోటి ఏకత్వం చూడరా, ప్రియ భారత జనయిత్రికి విజయ గీతి పాడరా. ఎంత అందంగా జాతీయతని కవులు కూడా ఎంతో ఎంతో రమ్యంగా, ఎంతో హృదయంగా చెప్పేవాళ్ళు. ఇకపోతే ఈనాటికి వస్తే 1985 నేను మెడికల్ కాలేజీలో గుంటూరు వైద్య కళాశాల చదువుతున్న సందర్భంలో ఏ మెడికల్ కాలేజీలో కానీ ఏ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఈ వర్గ విభేదాలు, తర్వాత కుల పోరాటాలు సర్వసాధారణమైంది. అప్పుడు ఈ తగాదాలు వచ్చినప్పుడు ఒక లోకల్ గోండాని తీసుకొచ్చేవాడు. ఖద్దరు షర్ట్ వేసుకుని, కుంకుమ బొట్టు పెట్టుకుని, మీసాలు సవరించుకుంటూ వచ్చి విద్యార్థుల్ని వార్నింగ్లు ఇవ్వడాలు, వాళ్ళ వీళ్ళ మధ్య చేయడం జరుగుతూ ఉండేది 1985. సరే, ఆ రోజుల్లో అది. తర్వాత ఇంకొక వీడి చెంచా ఇంకొకడు ఉండేవాడు, వాడు కూడా ఇట్లాగే చేస్తుండేవాడు. 2008లోనో 2009లోనో గుంటూరు మెడికల్ కాలేజీ స్వర్ణోత్సవాలకి తర్వాత పెద్ద ఆడిటోరియం కట్టించాం ఎన్ఆర్ఐ. దాని ప్రారంభోత్సవానికి మేమందరం కలిసి వెళ్ళాం. వెళితే ఎక్కడ చూసినా తోరణాలు కట్టి వీళ్ళ పేర్లు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే 1985లో ఒక వీధి బోండాగా ఉండి ఈ పోరాటాలకి, వర్గ పోరాటాలకి వచ్చి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు తీసుకుని సహాయం చేసే ఒక గోండా ఒక ముఖ్య అతిథిగా, ఒక మినిస్టర్గా ఎదిగి, తర్వాత ఆయన చెంచా ఏమో లోకల్ ఎమ్మెల్యేగా ఎదిగి, వీళ్ళిద్దరూ వైద్య కళాశాల సభలో అంతమంది గొప్ప గొప్ప వ్యక్తుల మధ్య, గొప్ప గొప్ప డాక్టర్ల మధ్య ముఖ్య అతిథిగా వచ్చి పూలహారాలు వేయించుకొని, పుష్పగుచ్చాలు పంపించుకొని, శాలువాలు కప్పించుకొని, బాజా భజంత్రీలు వాయించుకోవడం అనేది ఎందుకంటే దురదృష్టకరమైన సంఘటన ఇప్పటి పరిస్థితి అది. కాబట్టి ఇది ఎక్కడ లోపం ఉన్నది అనేది చంద్ర గారు చెప్పినట్లుగా ఇది ఎవరు కాదు, ఇది మనమే మారాలి. మనమంటే ఎవరు? ప్రజలే మారాలి. కాబట్టి ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆదర్శాన్ని కనీసం కొందరైనా పాటించగలిగితే ఆయన సింప్లిసిటీ, ఆయన గాంధీ గారిలో ఉన్న సింప్లిసిటీ, నెహ్రూ గారిలో ఉన్న రాజకీయ చతురత, తర్వాత పటేల్లో ఉన్న ఒక ధీరత్వం, ఇవన్నీ కలిపి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక మహోన్నతమైన లీడర్గా తాను నమ్మిన సిద్ధాంతాన్ని జీవితాంతం పాటించిన వ్యక్తిగా చిరస్మరణీయుడు. ఆయన ఒక చరిత్ర పురుషుడిగా 100 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మనం కూర్చొని ఆయన గురించి చెప్పుకుంటున్నామంటే అది ఆయన నాయకత్వానికి, తర్వాత ఆయన వ్యక్తిత్వానికి, సైద్ధాంతిక పరంగా ఆయనతో చాలామందికి విభేదాలు ఉండవచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవించని వ్యక్తి ఎవరూ లేరు అని చెప్పుకోవడంలో ఎలాంటి వింత లేదు. ఆయన రీజనింగ్ ఎంతో ఒక ఉన్నత కుటుంబంలో పుట్టి ఒక పేద ప్రజల కోసం, బడుగు వర్గాల కోసం పాటుపడి వాళ్ళని ఒక సహపంక్తిలో కూర్చోబెట్టి భోజనం చేయించి ఇలాంటివన్నీ కూడా చేసిన గొప్ప సామాజికవాది.
రీజనింగ్, ఆ రీజనింగ్ నుంచే వచ్చే పాట వచ్చినాయి. ఇప్పుడు ఇందాక నేను జాతీయత గురించి ఒక పాట పాడాను. ఈ అంటే ఒక కడుపు కాలినప్పుడు విప్లవం వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు ఫ్రెంచ్ విప్లవం వచ్చింది, రష్యన్ విప్లవం వచ్చింది, తర్వాత అమెరికన్ విప్లవం వచ్చింది. ఎలా వచ్చింది? అది ఒక రోజులో రాలేదు. అదేవిధంగా పెరుగుట వెలుగుట కొరకే అని చెప్పి ఏదైనా ఒక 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 ఈ విధమైన ఒక మనకు నచ్చని విషయం పోతూ ఉన్నప్పుడు ఏదో టైంలో సామాజికమైన విప్లవం రాక తప్పదు. అది ఎక్కడో వస్తుంది, ఎప్పుడో వస్తుంది, అది ఎప్పుడనేది ఎవరికీ తెలియదు. అట్లాగే ఇప్పుడు కొంత మెరుగుపడింది దళిత వర్గాల మీద, వాళ్ళ మీద ఈ అంటరానితనము ఇవన్నీ కూడా కొంచెం బెటర్ అయినాయి. నాకు ఎప్పుడో ఒక పాట విన్నట్టు గుర్తు, ఒక దళితుడు బాధపడి, ఇప్పుడు జాషువా గారు బాధపడి ఆయన దీంట్లో రాసినట్టుగా ఆయన కుల వ్యవస్థ మీద నీవే కులమంచు వలయించి ప్రశ్న వలయించి చివుక్కున లేచిపోవచ్చు బాకున కృంగినట్లుగను పార్థివ వచింప సిద్ధగును అని చెప్పి ఆయన రాశారు. ఎందుకంటే ఆయన మహాకవి అయినప్పటికీ కూడా కుల వ్యవస్థ పాతుకుపోయి ఉండటం వలన ఆయన కూడా ఎన్నో బాధలు పడ్డారు. అలాంటిదే ఒక దళితుడు ఎంతో బాధపడి ఒక పాట ఎప్పుడో పాడిన పాట గుర్తొస్తుంది. మాలంట మాది గంట అంటరానోడినంట, మాలంట మాది గంట. ఈ పాట నేను ఆంధ్ర క్రైస్తవ మహాసభలు గుంటూరు జరుగుతున్నప్పుడు మా ఫ్రెండ్ గంటయ్య నన్ను తీసుకెళ్లి నా చేత పాడించాడు. నేను చెప్పాను, అరే నేను కదా క్రైస్తవ సభలు కదా అంటే, కాదు నువ్వు వచ్చి పాడాలని చెప్పి పాడిస్తే, ఎందుకంటే గంటయ్య మీద నాకు ప్రత్యేక అభిమానం ఉంది. ఈ పాటలన్నీ ఇప్పుడు నేను పాడే పాటలన్నీ కూడా నేర్పింది గంటయ్య. వాడు ఇప్పుడు సింగరేణిలో పెద్ద మెడికల్ ఆఫీసరు, చాలా బ్రహ్మాండమైన పాట, బ్రహ్మాండంగా పాడతాడు అనమాట. ఈ పాట నేర్పించాడు నాకు తీసుకెళ్ళి. మాలంట మాది గంట అంటరానోడినంట, హరిజన గిరిజనుడు అంటరానోడంట, ఏదోలే పని చేస్తే ఎగసెగసి తంతుండడు, జెండాలు మారితే మీరాలోరనా గుండెలు మారాలిరా, జెండాలు మారితే మీరాలోరనా గుండెలు మారాలిరా, నన్నడిగే వారెవరు రాోరనా మాదేమి బతుకాయేరా. ఊరి బయట పూరి గుడిసెలలో ఉంటున్నాము, చతితో బుద్ధితో చాలనిదే తింటున్నాము, ఊరి బయట పూరి గుడిసెలలో ఉంటున్నాము, చతితో బుద్ధితో చాలనిదే కష్టపడి పని చేస్తూ కష్టాలే పడుతున్నాము, చట్టాలు మారితే మీరా ఓరనా చిత్తాలు మారాలిరా, ఓరనా చిత్తాలు మారాలిరా. అంటే ఎంత బాగా చెప్పారు. ఈ లాస్ మారచ్చు, ఏమి మారచ్చు, చట్టాలు మారచ్చు, జెండాలు మారచ్చు, కానీ ప్రజల గుండెలు మారాలి, మనుషుల చిత్తాలు మారాలి, నాయకుల చిత్తాలు మారాలి. ఈ విధంగా పాడుకుంటూ పోతే ఎంతసేపు అయినా చెప్పచ్చు. కాకపోతే ఈ సమయాభావం వలన ఇప్పుడు ఇది 100వ జయంతి కదా, శత జయంతి సుమారు. ఆయన ఆ మహామనిషికి ఒక మహామనిషి, సిద్ధాంతాన్ని నమ్మిన గొప్ప వ్యక్తి, గొప్ప మార్క్సిస్ట్ లీడరు. ఆయన మార్క్సిస్టు పరిభాషలో చెప్పాలంటే అరుణ తారలో చేరిన ఎర్ర మందారం మన పుచ్చలపల్లి సుందరయ్య గారికి లాల్ సలాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన.
<laughs>